ఇక ఓవర్ లేనప్పుడు ఖచ్చితంగా ఏడెనిమిది గంటల దాకా రాత్రి మోసుకోవాల్సి వస్తుంది లైట్ పెట్టుకొని. ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. కాకపోతే మన పంట మనం మోసుకోవడానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఎక్కువ తింటే జీర్ణం కాదు, అది అవస్థ అవుతుంది. ఇది కూడా అంతే, మనకు మీడియంగా ఉండాలి, మీడియంగా రావాలి, ప్రతిరోజు రావాలి పైసలు. కాకపోతే యువ రైతులు ఎవరైతే వస్తారో వాళ్ళైతే ఈ ప్రా ఈ ప్రాసెస్ని అయితే కంపల్సరీ మెయింటైన్ చేయండి, మంచి రిజల్ట్.
హాయ్ ఫ్రెండ్స్ అయితే
అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, మనం చాలా రోజుల క్రితం అయితే ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతు రోజు ఆ భూమి నుండి ఎలా అయితే పైసలు సంపాదించుకోవాలనేది అయితే చాలా రోజుల క్రితం అయితే ఒక వీడియో పెట్టిన. అయితే దానికి సరిపోను మన దగ్గర పంటలు అప్పుడైతే లేకుండే, అన్నీ అయితే మొత్తం సెట్ చేసుకున్నాయి. ఇప్పుడు మన దగ్గర ఏమేమి పంటలు ఉన్నాయి, మనం వాటిని ఎట్లా పండిస్తున్నాము, ఏ ఏ రకమైన పంటలు ఉన్నాయి, వాటిని ఎక్కడ అమ్ముకుంటున్నాం అనేది అయితే మీకు ఇక నుండి అయితే వీడియోస్ అయితే వస్తుంటాయి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకు చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నా అంటే, కొద్ది రోజులు నాకు టైం ఇవ్వండి. మనం తరచూ వీడియోలు అయితే పెట్టడానికైతే ఇప్పటి నుంచి అయితే కంపల్సరీ ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు చాలాసార్లు చెప్పినా, కాకపోతే నాకు కొన్ని పర్సనల్గా కొన్ని వర్క్స్ ఉండడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయినా, అనుకున్న టైంకి అనుకున్న వీడియో పెట్టలేకపోయినా. ఇక్కడ నుండి అయితే అలాంటి ప్రాబ్లం రాకుండా అయితే చూసుకుంటా. ప్రస్తుతానికైతే మన దగ్గర ఉన్న పంటలు అయితే ఇక్కడ వెనక కనిపిస్తుంది కదా, కాకర ఉన్నది. అలాగే ఒక ముప్పావులో మనం కొత్తగా పందిరి వేసుకున్నాం, శాశ్వత పందిరి. దాంట్లో రెండు భాగాలు చేసి సొరకాయ బీరకాయ పెట్టిన, అది కూడా మనకి ఇప్పుడు తెంపుతున్నా. ఇప్పుడు ఒక అర్ధ గంటలో వెళ్ళి తెంపాలి. ఇక తర్వాత మనకు ఒక టమాటా ఉన్నది, ఆ టమాటా మనము తెంపుతున్నాం. రేట్ అయితే చాలా పడిపోయింది. పడిపోయినప్పటికీ మనకేం ప్రాబ్లం లేదు, ఎందుకో అది కూడా చెప్తాను. ఇంకొక టమాటా అదొక అర్ధ ఎకరా వేసినాము. ఆ అర్ధ ఎకరాలో ఇప్పుడు మనకు బాగా పూత పిందె బాగా మక్తు పడుతున్నది అనమాట. ఇంకొక పదిహేను ఇరవై రోజులలో రావచ్చు అది కూడా. తర్వాత మనకు ఖాళీ భూమి ఇంకొక పావు ఎకరా ఉంది. ఆ పావు ఎకరాలో క్యాలీఫ్లవర్ వేయడానికైతే నారు పోసిన, అది కూడా వేయాలి వారం రోజులల్లో. నెక్స్ట్ ఇంకోటి మనకు షేడ్ నెట్ ఉన్నది. ఆ షేడ్ నెట్లో బ్రోకలీ నారు కూడా పోసిన. బ్రోకలీ మీకు తెలుసు అనుకుంటా. ఆ బ్రోకలీ నారు కూడా మనకు రెండు ప్యాకెట్లు అయితే పోసిన, అది ఆ షేడ్ నెట్లో వేసుకుంటాం. అలాగే మనకు పొప్పడి తోట ఉన్నది, చాలామందికి తెలిసిన విషయమే. ఇక పొప్పడి తోట, కాకెర, సొర, బీర, టమాటా రెండు రకాలు, అలాగే క్యాలీఫ్లవర్ వేస్తున్నాం. కొద్దిగా కొత్తగా ప్లాన్ చేసి ఉల్లిపొరక అయితే వేసిన. ఆ ఉల్లిపొరక కూడా మనకు ఇంకొక పదిహేను రోజులలో తీయడానికి అయితే వస్తుంది. ఇప్పుడైతే థర్టీ రూపీస్ పర్ కేజీ ఉన్నది. ఇన్ని రకాల పంటలు ఎందుకు వేస్తున్నా అంటే, ఇప్పుడు మనకు ఐదు ఎకరా ఐదు ఎకరాల ల్యాండ్ ఉన్నప్పుడు అందులో ఒక ఎకరా టమాటా వేస్తే ఇప్పుడు మనకు రేటు చూసిరు కదా, వంద రూపాయలకు రెండు బాక్సులు, అంటే యాభై రూపాయలకు ఒక బాక్స్ పోతుంది మా దగ్గర. కొంచెం క్వాలిటీ మంచిగా ఉంటే హండ్రెడ్ రూపీస్కి ఒక బాక్స్ పోతుంది. ఇక అలాంటి ప్రాబ్లం ఎకరా ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం వస్తే అసలు మనం ఏం చేస్తాం? ఆ టమాటా మొత్తం తెంపి ఏం చేస్తాం, ఏడ పోస్తాం? మొత్తం రోడ్ల పొడత ఏడ చూసినా టమాటానే కనిపిస్తున్నది.
అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు రైతు మొత్తం ఒకదాని మీద డిపెండ్ అయి ఉన్నప్పుడు దివాలా తీసే అవసరం అయితే ఎంతైనా ఉన్నది. ఎందుకంటే దాన్ని తెంపడానికి లేబర్ ఖర్చు కూడా మనకు రిటర్న్ రాదు. అటువంటప్పుడు మనము ఇంటి వాళ్ళమే తెంపుకునేంత ప్లేస్ అనమాట. ఒక పావు మడి అంటే ఇంటి వాళ్ళం కూడా తెంపుకోవచ్చు రేట్ లేనప్పుడు. మనం ఎక్కడో పోయి కూలి పని చేసే బదులు మన దాంట్లో కూలీ చేస్తున్నాం అనుకోవచ్చు ఒక రకంగా చూసినట్టయితే. మన దగ్గర సొంత వెహికల్ అయితే ఉండాలి. ఆటో ఉంది మనకు. సొంత వెహికల్ లేకపోతే అవి ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా కట్ అయిపోతాయి. ఇక మన ఇంటి వాళ్ళు తెంపుకున్నప్పుడు ఒక ముగ్గురు ఈజీగా తెంపవచ్చు. ఆ ముగ్గురు అంటే మనకు ఒక తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అట్లా మిగులుతాయి. అవి ఒక వెయ్యి, ఇవి ఒక వెయ్యి, రెండు వేలు మిగులుతాయి. ఇంకొక వెయ్యి రూపాయలు ఎట్లయినా మనకు ముప్పై బాక్సులు నలభై బాక్సులు ఈజీగా వెళ్తుంది ఒక పావు మడిలో. ఆ విధంగా మనం నిలదొక్కుకోవచ్చు. నెక్స్ట్ ఈ కాకర ఉన్నది. ఈ కాకర ఇవాళ తెంపుతాం. దీనికి ఫార్టీ రూపీస్ కేజీ ఉన్నది. ఇది ఇవాళ తెంపుకున్న తర్వాత మనకు డే బై డే రెండు రోజులకు ఒకసారి బీర బీర కటింగ్ వస్తుంది. ఆ బీర కూడా మనం తెంపుకోవచ్చు. దానికి కూడా మంచిగా forty five rupees fifty rupees K G ఉన్నది. అలాగే సోరా, అది డే బై డే కటింగ్ ఉంటుంది. అది కూడా రోజు కూడా తెంపుకోవచ్చు. అయినా అయినా కొద్దిగా వెళ్తాయి, ఒక రోజు ఆపితే ఎక్కువ వెళ్తాయి. ఆ సొరకు ఇరవై రూపాయలు ఉంది రేటు. ఇట్లా చూసుకున్నట్టయితే మనకు ఒక ఎకరాలో మొత్తం టమాటా పెట్టి దాని మీదనే మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ భూమి అంతా వేస్ట్ చేసుకోవడం అవుతుంది. అదే మనం ఒక ఎకరాలో నాలుగు రకాల పంటలు పెట్టుకుంటే రోజు ఒక ఐటెం తెంపుకోవచ్చు, మార్కెట్ వెళ్ళొచ్చు అనేది అయితే నా ఉద్దేశము. దాని గురించి అయితే ఇన్ని రకాల పంటలు అయితే ప్లాన్ చేసిన. అలాగే మనకు పొపాయ ఒకసారి పెట్టినామంటే మనకు సంవత్సరం మనం అది తెంపడానికి ఒక ఏడు నుంచి ఎనిమిది నెలలకు మనకు చేతికి వస్తుంది తెంపడం. తర్వాత ఒక సంవత్సరం దాన్ని నాన్ స్టాప్ కటింగ్ చేసుకోవచ్చు. రేటు పది రూపాయలు ఉన్నా కానీ ప్రతి కాయ అమ్ముకుంటే మనకు సూపర్గా రిజల్ట్ ఉంటుంది. మనకు ఎంతో ఇరవై ముప్పై రూపాయలు రేటు ఉండని అవసరం లేదు. ఒక రైతుకు పది రూపాయలు రేటు ఉంటే సరిపోతుంది. అదొక ఎకరా పెట్టినా నేను. అట్లాగే మనకి కూరగాయలలో కొంచెం వెనక ముందు అయినప్పటికీ మనకు పొపాయి నుంచి ఆదాయం వస్తుంది. అలాగే వరి అంటారా, మనం తినడానికి అయితే ఒక ఎకరా వరి వేసుకుంటాం ఎప్పటికీ, సన్న బియ్యం వేసుకుంటాం. అది ల్యాండ్ మొత్తం ఒక ఎకరా వరికే పెట్టేస్తాం. మిగతా నాలుగు ఎకరాలల్లో ఇన్ని రకాల పంటలు అయితే వేసుకుంటాం. ప్రతిరోజు మార్కెట్కి వెళ్ళాలని అనేది అయితే నా ఉద్దేశం. ఈ చిన్న రైతుకు ఒకసారి మీరు సపోర్ట్ చేసి నన్ను కొంచెం ఫాలో చేయండి. ఒక వన్ వీక్ లేదా ఒక ఇరవై రోజులు ఫాలో చేయండి. తర్వాత నేను చెప్పింది వాస్తవం అంటారా కాదంటారా మీరు చూడండి. తర్వాత మీరు కూడా ఇలాగా ముందుకు రానికైతే ప్రయత్నం చేయండి. ఒక్క పంట మీద ఎప్పుడు కూడా ఆధారపడి ఉండకూడదు. ఉంటే ఇప్పుడు మన టమాటా చూసారు కదా, అది మనకు ఎక్కువ వెయ్యి రూపాయల బాక్స్ ఉండాలని అవసరమే లేదు. రెండు వందలకు ఒక బాక్స్ ఉంటే మనకు తెంపినప్పుడల్లా ముప్పై బాక్సులు నలభై బాక్సులు వెళ్తాయి ఒక పావు మడిలే. ఈ విధంగా మనకు తెంపినప్పుడల్లా ఏడెనిమిది వేల రూపాయలు మనకు కంపల్సరీ వస్తాయి మూడు నాలుగు రోజులకు ఒకసారి. నెక్స్ట్ ఇది తెంపుకోవచ్చు. ఎక్కువగా ఆశపడితే ఎక్కువగా బాధ కూడా పడతాం, అదే ఉద్దేశం అనమాట. మనకిప్పుడు వెయ్యి రూపాయలు బాక్స్ ఉన్నప్పుడు ఎకరా వేసేది ఉండే అని మాత్రం ఎప్పుడు కూడా రావద్దు అట్లాంటి ఆలోచన. అంతా మన మంచికే అనుకోవాలి. ఇప్పుడు అది పోయినందుకు ఇంకొక ఇరవై రోజులకి ఇంకో టమాటా వస్తుంది.
దాదాపుగా నెల రోజులు అవుతుంది టమాటా రేటు పడిపోయి. టమాటా రేటు ఒక నెల పదిహేను రోజులు పడిపోయింది పడిపోయిందంటే ఒక్కసారి పడిపోయిందంటే నెల పదిహేను రోజుల దాకా టమాటా మళ్ళీ పెరగదు రేటు. అటువంటప్పుడు మనం ప్రతి పంట పంటకు నెల పదిహేను రోజులు రెండు నెలలు గ్యాప్ ఇచ్చుకుంటూ మనం ఈ టమాటా మాత్రం twenty four hours three sixty five days compulsory మన దగ్గర టమాటా మన భూమిలో టమాటాని అయితే ఉండాలి. ఇక మిగతా పంటలు అంటారా, అవి మన ఇష్టం. మన భూమి మాత్రం ఎక్కడ కూడా ఖాళీ ఉండద్దు, ఒక పంటతోటి ఉండద్దు. ఎప్పుడు చూసినా నాలుగైదు రకాల పంటలు ఉండాలి. మన దగ్గర మాత్రం కంపల్సరీ ఒక వెహికల్ ఉండాలి. యువ రైతులు ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళైతే ఈ ప్రయత్నం చేయండి. నేను దాదాపుగా ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి అయితే ఇదే ఐడియాతోటి ఉండే, కాకపోతే మనకు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పడంతో, వాళ్ళు చెప్పిన పంటలు వేయడంతో మనము వాళ్ళు చెప్పింది చేయాల్సి ఉంటుంది. కాకపోతే కొద్దిగా వాళ్ళను వాళ్ళని కన్విన్స్ చేసి ఈ రకంగా చేస్తాం, ఇట్లా నేను చేయగలుగుతా, నాకు కొంచెం సపోర్ట్ చేయండి అంటే ఖచ్చితంగా మన పేరెంట్స్ కూడా వింటారు. అటువంటప్పుడు మనకు మంచి మార్పులు అయితే వస్తాయి. ఇప్పుడు మా వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మా అమ్మ నాన్న మా మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉన్నది. ఈ పంటలు ఇన్ని రకాల పంటలు మనకు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి వాళ్ళు కూడా ఇదే విధంగా ఫాలో కావాలని చెప్పేసి మన మనల్ని ఫాలో అయిపోతున్నారు అనమాట. లేకపోతే అప్పుడు ఏది పెట్టినా ఎకరా పెట్టేది, రేట్ లేకపోతే దాన్ని మళ్ళీ పెట్టేది కాదు ఇక. అటువంటప్పుడు అట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు దీన్ని ఎట్లా ఇది చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తే మొత్తం ఒక ఎకరాల నాలుగైదు భాగాలు డివైడ్ చేసి దాంట్లో పంటలు వేస్తే, ఒకవేళ మనకు ముఖ్యంగా లేబర్ షార్టేజ్ అయితే మాకు చాలా ఉంది. ఆ లేబర్ షార్టేజ్ వల్ల ఒక రోజు రాలేరనుకో మన దగ్గర కూరగాయలు మిగిలిపోతాయి, మొత్తం ఎకరా పంట అంతా మిగిలిపోతుంది. మోయడానికి అయితే నేను ఒక్కడనే మోసుకోవాలి, మా దగ్గర అయితే ఎవరు మోయడానికి రారు. అటువంటప్పుడు మా నాన్న, నేను, మా అన్నయ్య అప్పుడప్పుడు వస్తుంటాడు, ఇక ఇట్లా మోస్తుంటాం అనమాట. ఇక ఓవర్ లేనప్పుడు ఖచ్చితంగా ఏడెనిమిది గంటల దాకా రాత్రి మోసుకోవాల్సి వస్తుంది లైట్ పెట్టుకొని. ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. కాకపోతే మన పంట మనం మోసుకోవడానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే తక్కువ తక్కువలో పెట్టి తక్కువ తక్కువలో తెంపుకొని తక్కువ తక్కువలో సేల్ చేసుకుంటే మనకు మనకు కూడా ఎంత పెట్టుకుంటే అంతే. ఎక్కువ తింటే జీర్ణం కాదు, అది అవస్థ అవుతుంది. ఇది కూడా అంతే, మనకు మీడియంగా ఉండాలి, మీడియంగా రావాలి, ప్రతిరోజు రావాలి పైసలు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి నుండి మనం తెంపే పంటలు ప్రతి ఒక్కటి వీడియో తీసి పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వీడియో ఎందుకు తీయట్లేదంటే నేను మనకు స్పెషల్గా వేరే వాళ్ళు లేరు వీడియో తీయడానికి, అందరం పనిచేసే వాళ్ళమే, అమ్మ నాన్న నేను ముగ్గురం పనిచేస్తుంటే ఆ ఫోన్ పట్టుకోవడానికి ఒక జీతగాడు కావాలి, మనకు ఓవర్ లేరు కాబట్టి కొన్ని తీయలేకపోవచ్చు. బరువులు మోయడము, తెంపడము ఇట్లాంటి పనులు ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ అయితే మిస్ అవుతుంటాయి. సాధ్యమైనంత వరకు వీడియోస్ తీసి పెడుతూనే ఉంటాను. ఖచ్చితంగా నన్ను అయితే సపోర్ట్ చేసి మీరు కొద్ది రోజులు ఫాలో కండి, నచ్చకపోతే అన్ఫాలో కండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే యువ రైతులు ఎవరైతే వస్తారో వాళ్ళైతే ఈ ప్రా ఈ ప్రాసెస్ని అయితే కంపల్సరీ మెయింటైన్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియో అయితే ఇది.